తెలంగాణ అభివృద్ధికి శిఖరమోలె నిలిచావు. నీళ్లు ప్రాజెక్టులెన్నో కొత్త రూపుదిద్దావు. కట్టించి రైతుకు భరోసాని, నీడు వద్ద భూములకు పంటకు వాగ్దానమిచ్చి, బలమైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు. ఇరిగేషన్లెన్నో మంజూరు చేసినావు. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న, ఇంటింటికి నీళ్లు తెచ్చెను వేముల ప్రశాంతన్న, నెత్తి మీద బరువు దించినావు వేముల ప్రశాంతన్న, ఆడబిడ్డ కన్నీళ్లు తుడిసినావు వేముల ప్రశాంతన్న. పాల్గొండ అభివృద్ధికి తిరునాయి, కోట్లెంత వెన్నెలోలే వీధి లైట్లు విరిసినాయి. చీకటి మా బతుకులకు చిరుదీపమైనావు. ఉదయించే సూర్యుడా, పాల్గొండ భానుడా, సంక్షేమమే నీ సమరం, అను పెరుగని నీ పయనం. ఊరువాడ కదిలినదయ్యో వేముల ప్రశాంత.
పాల్గొండ జనము గుండెల రామక, ప్రశాంతన్న ఉండేనే రామక. పాల్గొండ జనము గుండెల రామక, ప్రశాంతన్న ఉండేనే.
బాల్కొండ ముద్దు బిడ్డ వేముల ప్రశాంత్ కేసీఆర్ గారు ఫస్ట్ పుష్ప నాగేష్ను దీవించి సర్పంచ్ గెలిపించిండ్రు. మీకు ధన్యవాదాలు అందరికి అక్క చెల్లెలకు. అన్న ప్రశాంత్ అన్న, మనకు జీపీ రాగానే అన్న మాకు జీపీ లేదు, మాకు ఇరవై లక్షల బిల్డింగ్ అని చెప్పి అన్న ఇరవై లక్షల బిల్డింగ్ ఇచ్చిండు. ఆల్రెడీ డిసెంబర్లో వస్తాము. మళ్ళా లింబాద్రి గుట్ట కోటి యాభై లక్షలు ఇచ్చిండు అన్న. మనకు అది నడరాకపోతుండే, మొత్తము నడిచిపోతే అటు ఒక దాదాపు యాభై సం నాకు నలభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. నాకు ఎంత బాధ ఉండే అన్న, నీకు దండం పెడతా ఏం చేయగానే వెంటనే కోటి యాభై లక్షలు ఇచ్చి దాన్ని వేసేసిండు. పల్లికొండ, లింగాపూర్ నుంచి పల్లికొండ రోడ్డు అడగగానే ఇచ్చిండు డెబ్బై ఐదు లక్షలు. మళ్ళా అన్న మాకు ఇది బెజ్జ రోడ్డు మంచి లేదు అన్న, కొంచెం అన్న చూడంటే కోటి అరవై ఐదు లక్షలు ఇచ్చిండు. మ- మనకి ఇంత ఇచ్చిండు అన్న. మళ్ళా నీళ్ళ టాకి లేదన్న, మాకు తప్ప- బాగా అవుతుంది, బాగా ఇబ్బంది అవుతుంది, మిషన్ భగీరథ నీళ్ళు ఒకటే టాకి ఉన్నది అన్న అయ్యో అని చెప్పి అంటే వెంటనే అడగగానే ఇచ్చిండు. మళ్ళా అన్న మాకు ఇంత ఇచ్చి ఆసరా పింఛన్లే కానీ, వికలాంగుల పింఛన్లే కానీ, మహిళా పింఛన్లే కానీ అన్న మాకేం లేదు, నాకు కొంచెం మహిళలతో బాధ ఉన్నది, కొంచెం ఏంటంటే బీడీ పింఛన్ కావాలన్నా, నాకు కొంచెం రేషన్ కార్డు ఉన్నది, నాకు కొంచెం అన్న అది కొంచెం బాగున్నది అన్న. ఓకే అన్న, ధన్యవాదాలు.
అసాధ్యాన్ని సుసాధ్యం చేసే క్రియాశాలి ఉద్యమ నాయకులు, ప్రజలే శ్వాస అభివృద్ధి ధ్యాసగా పనిచేస్తున్నటువంటి మన వేముల ఎమ్మెల్యే అభ్యర్థి వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారికి మా లింగాపూర్ గ్రామం ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది. కానీ ఆ డెబ్బై ఐదు సంవత్సరాలలో యాభై సంవత్సరాలు కాంగ్రెస్ మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని పరిపాలించింది. పరిపాలించి ఎంతో మనల్ని అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడిపోయింది. ఇది వెనుకబడిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే రాష్ట్రం ఏర్పడితే అభివృద్ధి జరుగుతుందని మన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఈ తెలంగాణ ఉద్యమాన్ని నడిపించారు. తెలంగాణ ఉద్యమం జరిగిన సమయంలో ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేశారు. అప్పుడు కేసీఆర్ గారు కూడా ప్రాణాలు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చావు నోట్లో తలపెట్టి చావులు అంచు వరకు వెళ్ళి తెలంగాణను సాధించారు. సాధించిన తెలంగాణని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు నిరంతరంగా కృషి చేసి కేసీఆర్ తోనే మన వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారు కూడా భాగమైన దాంట్లో. ఇంతకు ముందు ఉన్న నాయకులు మనకు మత్తు ఎన్ని ఎమ్మెల్యేలు కానీ ఉన్నారు, కానీ మనకు అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, మన అభివృద్ధికి నోచుకోలేదు. తర్వాత మన ప్రశాంత్ నచ్చినా కూడా మనకు అప్పుడు అనేకమైన సాగు తాగునీరు కానీ సాగునీటికి బాగా గోస ఉండే. ఎండాకాలం వచ్చిందంటే అమ్మలు, అక్కలు, తల్లులు బిందెలు పట్టుకొని నల్లల కాడ నీళ్ళ కాడ నిలబడి ఎంతో బాధపడ్డారు. మన ప్రశాంత్ అన్న వచ్చిన తర్వాత అది గమనించి ఆడబిడ్డల ఇది బాధలు తీర్చాలని చెప్పి మిషన్ భగీరథ ద్వారా మిషన్ భగీరథ ద్వారా నీళ్లను ఇంటింటికి నీళ్లను ఇచ్చిండు. అలాగే మనకు మిషన్ కాకతీయ ద్వారా మిషన్ కాకతీయ ద్వారా చెర్లలో పూడిక తీసి చెర్లలో పూడిక తీసి నీళ్లు మనకు పుష్కలంగా చెర్లలో ఉంటున్నాయి. అవి మన బోర్లకి పోతున్నాయి. ఇప్పుడు ఇక పంటలు పండుతున్నాయి. అలాగే మన వికలాంగుల పెన్షన్లు కావచ్చు, బీడీ పెన్షన్లు కావచ్చు, ఆసరా పెన్షన్లు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, రైతు బంధు సాయం కావచ్చు, రుణ రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి విలేజ్లో నైంటీ పర్సెంట్ ఇళ్ళ అందరికీ అన్న లాభం జరిగింది. అన్నగారు లాభం చేశారు.
ప్రశాంత్ నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అలాగే మనం అలాగే మనకి నాలుగు సంఘాలకు పెద్దమ్మ గుడికి ప్రధాని నిర్మాణం కోసం ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు నిధులు మంజూరు చేశాడు. అలాగే మనకు వర్షం పడ్డదంటే భీమగల్ పోదాలకి ఎంతో ఇబ్బంది అయింది, మనకు పోరాకపోతుండే. అన్నగారు దాన్ని గమనించి బెజ్జోరు దగ్గర జగ్లతో ఒర్రె మీద మనకు బ్రిడ్జి నిర్మాణం చేసి ఇప్పుడు పోదాలకి మనకు ఎంతో అవకాశం సౌకర్యం కల్పించాడు సౌకర్యం కల్పించాడు. అలాగే.
అలాగే ఇంత ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు వచ్చినాయి, వీళ్ళు వాళ్ళు వస్తురు పోతురు, కల్లిబోలు కావాలి చెప్పి మోసంతోని కుట్రతోని ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి చెప్పి మోసం చేస్తారు. మోసం వాళ్ళ మాటలు నమ్మద్దు. ఎందుకంటే వాళ్ళు గతంలో ఇప్పుడు కాంగ్రెస్లో పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, ఏం చేయలేరు. అందుకే ప్రజలలో వచ్చి గట్టిగా మాట్లాడి చెప్తలేరు. మేము ఇది ఏదో అందుకే మనం చేసినాం కాబట్టి బరాబరి ఓట్లు అడుగుతాం ప్రజలను. మూడు గంటల కరెంటు ఉండాలా, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలా మనం ఆలోచించుకున్నాం. అది భారతదేశంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ లేదు. ఇరవై నాలుగు గంటల కరెంటు రైతు బంధు ఇచ్చే రాష్ట్రం ఉన్నది అని అంటే అది మన తెలంగాణ ఒకటే అని మాట్లాడుతున్నాం. అది మనకు ప్రజలకు బియ్యం ఇచ్చి డబ్బులు ఇచ్చి ప్రజల నాయకులు ప్రజలలో తిరిగి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాలను కడుపులో పెట్టుకొని మన ప్రజలందరినీ కాపాడుకున్నారు. అప్పుడు ఏ నాయకుడు రాలేడు, కాంగ్రెస్ నాయకుడు రాలేడు, బీజేపీ నాయకుడు రాలేడు. ఎక్కడ ఉన్నారు మీరు? ఇప్పుడు ఎందుకు వచ్చి అది చేస్తున్నారు? ప్రజలు మేము అందరం ప్రజలం కాదా? మేము చచ్చిపోతే మీరు ఇళ్ళల్లో ఉంటారా? ఎవరు రాలేరు. మన నాయకులు మన కేసీఆర్ ప్రశాంత్ అన్న గారు ప్రజల లోపల మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ గ్రామాల ప్రజల లోపల కూడా తిరిగి ప్రజలను తన హక్కును ఏర్చుకొని కాపాడుకున్నారు. సరే, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అన్నగారు మాట్లాడతారని కోరుతున్నాను.
జై ప్రశాంత్ రెడ్డి. ప్రశాంత్ అన్న, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా అన్న, ఏం లేదు, నేను మొన్న నార్మల్గా ఆర్మూర్ వెళ్ళినప్పుడు కర్ణాటక వెళ్ళి ఒక చిన్న డీజే వచ్చింది గణపతుల నిమజ్జనం కోసం అని. అప్పుడు డీజే ఏమైందని అంటే అప్పుడు ఆయన కాల్ చేస్తూనే ఉన్నాం అనమాట నాన్ స్టాప్ మేము, అంటే మా అంటే కాల్లోనే జరిగిన సంఘటన ఇది. అయితే నాన్ స్టాప్ ఫోన్ చేసిన కొద్దీ ఆయన కాల్ రెస్పాండ్ కావట్లేదు. ఐదు గంటలకి ఉండాలి ఆ డీజే, ఆయన ఇంకా రావట్లేదు. ఫోన్ చేస్తే ఏమంటున్నాడు అంటే, అన్న మేము తెలంగాణలో ఇంకా రోడ్లు లేవు, కర్ణాటకలా కర్ణాటకలోనే మూడు గంటల మూడు గంటలు పట్టింది నాకు రావడానికి, తెలంగాణలో తెలంగాణలో అంత మంచి రోడ్లు లేవు నాకు అని చెప్పిండు అన్న. ఇక దాన్ని బట్టి ఇంకోటి చెప్పాలనుకుంటే నాకు తెలుసు అన్న, మీరు ఒక రోజు వచ్చినప్పుడు నేను ఇట్లా పక్కకున్నా, లింబాద్రి గుట్టకి వెళ్ళి వచ్చినప్పుడు మేము రోడ్ మేము అడగలే, లింగాపూర్ నుంచి మేము అడగలేదు, మీరు వచ్చి మీరు డైరెక్ట్ డైరెక్ట్ అది ఏం రోడ్ రా, ఆ రోడ్ ఇట్లుంది అని చెప్పేసి లింగాపూర్ మీద ఉన్న ప్రేమపై మీరు శాంక్షన్ చేసిన రోడ్ అది. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటి అని అంటే, కర్ణాటకలో ఆరు వందల రూపాయలే పెన్షన్ ఉంది, రెండు వేల రూపాయలు ఇస్తున్నారు అని చెప్పేసి అందరికీ అలా చెప్పి చెప్పి ఆరు వందల రూపాయలే పెన్షన్ ఇస్తున్నారు. మనకి ఇక్కడ నిజం చెప్పాలంటే రెండు వేల పెన్షన్ మనకు తప్ప వేరే ఎక్కడ ఏ స్టేట్లో కూడా లేదు, ఇది నిజం. మీకు ఇంకా చెప్పాల్సింది ఏంటంటే పవర్ విషయంలో కూడా మొన్న ఒకడు వచ్చి చెప్పిండు ఉప ముఖ్యమంత్రి కర్ణాటకకి వెళ్ళి, ఏమని చెప్తాడు తెలుసా, హిందీలో మీకు తెలుగులో చెప్తున్నా నేను, ఏమని చెప్తున్నా అంటే మేము ఐదు గంటల కరెంట్ ఇస్తున్నాం కర్ణాటకలో, మీకు ఏం తెలుసు అని చెప్తుండు. అరే వారి మీకు చెప్పేది ఏంటంటే మా తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం.
ఇంకేంటంటే మన లింగాపూర్కి చాలా కళ్యాణ లక్ష్మిలు వచ్చినాయి, చాలా సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా నేనుండి దగ్గరుండి కూడా అన్న దగ్గరకు పోయి పెట్టించినాను. ప్రతి ఒక్కరి నుంచి ప్రతి ఇంటింటి నుంచి అయితే లాభం అయితే మనం పొందినాం ప్రశాంత్ అన్న నుంచి. మనం ఈసారి భారీగా మెజార్టీ ఇవ్వాలని చెప్పి నేను లింగాపూర్ నుంచి నేను కోరుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామన్నా ఈసారి మాత్రం. జై ప్రశాంత్ అన్న. Thank you.
వేదిక మీద ఉన్నటువంటి లింగాపూర్ గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, టిఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున, కింద ఉన్న టిఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ముఖ్యంగా నా యువ సోదరులకి, లింగాపూర్ గ్రామ ప్రజలకు, నా అక్క చెల్లెళ్లకు బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాతో పాటు ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మీ మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం లింగాపూర్ గ్రామంలో వచ్చి మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. పది సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికి సేవ చేసే భాగ్యం నాకు ఆ భగవంతుడు కల్పించినాడు. కేసీఆర్ గారి దయ వల్ల ఈ గ్రామానికి ఈ పది సంవత్సరాల కాలంలో దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. అయినా సరే ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, పనులు ఉంటూనే ఉంటాయి. సమాజం ఉన్నంతసేపు, గ్రామం ఉన్నంతసేపు, కుటుంబాలు ఉన్నంతసేపు పనులు ఉంటూనే ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ గ్రామంలో కొన్ని పెన్షన్లు రావాల్సి ఉన్నవి అని చెప్తున్నారు. నాకు కూడా విషయం తెలుసు. కొత్తగా బీడీలు చేసే వారికి బీడీ పెన్షన్ల విషయం, కొత్త పిఎఫ్ ఉన్న వారికి కూడా బీడీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మన వేల్పూర్ మీటింగ్లో నేను అడగడం జరిగింది కేసీఆర్ గారిని. వారు ఒప్పుకున్నారు. మన రాబోయే ప్రభుత్వంలో ఇమీడియట్గా కొత్తగా పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, అంటే బీడీలు పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరికి, అది కొత్త కానీ పాత కానీ అందరు కూడా పెన్షన్ ఇవ్వబడుతుంది అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
ఎంతమంది ఉన్నారమ్మా కొత్త బీడీలు, కొత్త పిఎఫ్? ఎన్నో ఒక ఇరవై ఇరవై సరిపోతాయా? మరి చేతులు అయితే పదే లేచినాయి, ఇటు లేస్తున్నాయా? నేను మాట్లాడినాక నేను మాట్లాడినాక నీ మహారాజా నీ ఓటు వేయకపోతే ఏం లేదు ఒకటి. రెండు, యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకి కొంతమందికి ఇవ్వాల్సి ఉంది. కొంతమంది భర్త చనిపోయిన అక్క చెల్లెళ్ళు కూడా మొన్న కొత్త దాంట్లో కొద్దిగా మిస్ అయినాయి, అవి కూడా ఎక్కువ లేవో, పదిహేనో ఇరవై ఉంటాయి. వాళ్ళకు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
జై ప్రశాంత్ అన్న,
ఇక రెండో సమస్య రెండో సమస్య ఈ బియ్యం కార్డులు ఇప్పించే కార్యక్రమం.
ప్రశాంత్ అన్న.
ఇదేంటంటే బియ్యం కార్డులు ఇచ్చినాం అందరికీ, కానీ కుటుంబాలు పెద్దగైతా ఉన్నాయి, కొడుకులు పెద్దగా అవుతారు, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, కోడళ్ళు వస్తున్నారు. వచ్చినాక వాళ్ళు వేరే కుటుంబం వేరే ఫ్యామిలీ పెడుతున్నారు, వాళ్ళ కార్డులు అడుగుతున్నారు. ఈ పేర్లు తీసి ఇంకో కొత్త పేరు, కొత్త వాళ్ళ పేర్లతో ఇంకో కొత్త కార్డులు పుట్టియాలి. ఇది కూడా ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తాం మేము, కానీ రెండు సంవత్సరాల నుంచి జరగలేదు, దాంతో కొద్దిగా ఇబ్బంది జరిగింది. తప్పకుండా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇదొకటి ఉంటుంది, రేషన్ కార్డులది, ఇట్లా కుటుంబాలు పెద్దగైనా ఒకటి ఉంటుంది. ఇంకోటి కొందరు దుబాయ్ మస్కట్ అటు పోతారు, ఆ పోయినప్పుడు ఈ ఆఫీసర్లు తీసేస్తారు వాళ్ళ పేరుని. మళ్ళీ వాళ్ళు మూడు నాలుగేళ్ల తర్వాత వస్తారు, వచ్చినాక మా పేరు లేదు, మా పేరు ఎక్కిరే అని మళ్ళీ అంటారు. సో అది న్యాయమైన కోరికనే, అసలు తీసేయకూడదు, దానికి ఏదన్నా ఒకటి చేయాలి ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో. అది పాలసీ మ్యాటర్ తీసుకుంటేనే పోతుందని చూస్తూ ఉన్నాం. ఆ ఎన్ని రోజులు ఉంటారో కూడా తెలుస్తలేదు పాపం, పోయిన వాళ్ళు ఆరు నెలలు ఉంటారా, సంవత్సరం ఉంటారా, ఎన్ని రోజులు ఉంటారో కూడా తెలుస్తలేదు. వాళ్ళ పేరు తీసుకుని అసలు అవసరం లేదు. అది కూడా ఒకటి ఇప్పియాలి. రెండోది అంతే, ఈ బియ్యం కార్డులలో ఈ రెండు విషయాలు, పెన్షన్లలో రెండు విషయాలు. ఇంకా మూడోది ఏంటంటే ఇండ్లు లేని వారికి వారి ఇల్లు కట్టుకుంటామంటే మూడు లక్షల రూపాయలు గృహలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పినాం. అట్లా లింగాపూర్ గ్రామంలో పద్నాలుగు మందికి ఇప్పటికే మంజూరు చేసినాం, మూడు మూడు లక్షల చొప్పున. ఎంతమంది అప్లై చేసినారో అంతమందికి ఇచ్చినాం. మరి ప్రొసీడింగ్ కాపీలు ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే అది మనం దాన్ని చేయలేకపోయినాం. ప్రొసీడింగ్ కాపీలు అయితే పంపించినాం. అందరికి ఇచ్చిర్రా? కొద్దిగా సౌండ్ తక్కువ కూడా అందరికి ఇచ్చిర్రా ప్రొసీడింగ్ కాపీలు వచ్చినాం? అప్లై చేసిన వాళ్ళకి మూడు, అవి కూడా తట్టుబడ్డాయే ఇవి. కొన్ని పెన్షన్లు, కొన్ని బియ్యం కార్డులు, కొన్ని ఇండ్ల గృహలక్ష్మి మంజూరులు. ఈ మూడు చేసే బాధ్యత నాది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నాను.
ఇకపోతే ఇకపోతే మా గడ్డ ఇది లింగాపూర్ గ్రామం. ఉద్యమంలో చాలా సపోర్ట్ చేసినటువంటి గ్రామం ఇది. నేను మొదటిసారి ఎన్నికల్లో నిలబడ్డప్పుడు రెండు వేల పద్నాలుగులో మంచి మెజార్టీ ఇచ్చింది నాకు ఈ గ్రామం. అప్పుడు నేను ఎవరో తెలియదు, నేను మీకేం పని చేయలేదు. ఖాళీ గులాబీ జెండా పట్టుకొని తిరిగిన, జై తెలంగాణ అని తిరిగిన వానికి నాకు ఓటేసి మంచిగా గెలిపించినారు. రెండు వేల పద్దెనిమిదిలో అంత ఎంతో పని చేసిన, కానీ కదా ఒక్క ఏదో ఒక పని మీద వంక పెట్టి నాకు అనుకున్నంత ఓట్లు రాలే ఈడ మొన్న రెండోసారి. సరే ఓట్లు రాకున్నా పొరపాటు నాదే ఏమన్నా జరుగుంటుందేమో అని చెప్పి భావించి ఏమేముంది ఎట్లుంది ఏం కథ అని మళ్ళీ స్పెషల్గా చూసి ఇంకా భీమ్గల్ రోడ్ మీద ఒక ప్రచారాన్ని లేపి, ఎందుకంటే అది నా చేయలే లేదు. ఇవాళ కూడా అన్నా నేను గదే గదే చెప్తా, నాకు ఇక మీ దయ, నాకు ఓట్లు వస్తాయా రావా అది మీ దయ మీద ఆధారపడి ఉంటుంది. నేను ఎప్పుడు అబద్ధం ఆడటోని కాదు. అది మనం రోడ్ శాంక్షన్ చేసినాం కానీ ఆ భూమి గల వాళ్ళు ఇస్తలేదు. చాలా ప్రయత్నం చేసిన నేను, ఎంత ప్రయత్నం చేసినా అయితలేదు. మీ ఊరోళ్ళని పంపించిన, భీమగల్కి వెళ్ళి జడ్పీటీసీ గారిని పంపించిన, మల్లె లక్ష్మణ్ని పంపించిన వాళ్ళ దగ్గరికి ఎంత చేసినా అయితలేదు. అందు అంటే భూమి ఇస్తలేరమ్మా, నేను ఏం చేయాలి అనుకున్నా అంటే మరి అది నా చేయలే లేని పని కదా. ఇంకేమున్నారా పోయి లింగాపూర్ చుట్టూతా రోడ్లు అని చూసిన, ఇంకా మూడు నాలుగు రోడ్లు ఉన్నాయంటే మూడు నాలుగు రోడ్లు డాంబర్ రోడ్లు చేసిన, జిద్దుబట్టే చేసిన నేను. అది మీరు అడగకుండా చేసిన నేను. అది ఇటు లింబాద్రి గుట్టకి చేసిన, ఇటు జా మన బెజ్జోరకు చేసిన, పల్లికొండకి చేసిన, అంతే మూడు. ఇది కూడా సగం చేసిన. నేను ఇప్పుడు వస్తుంటే చూసిన ఆడ చిన్న ఒర్రే ఉన్నది, మరి ఆ రోడ్ల కలవట్ లేదా ఏంది నాకు తెలియదు. ఇప్పుడు నేను వచ్చేటప్పటికి ఇప్పుడు నేను వచ్చిన రోడ్ లింబాద్రిగుట్ట నుంచి వచ్చిన రోడ్ హండ్రెడ్ పర్సెంట్ బ్రిడ్జ్ కూడా కట్టిస్తా, కట్టించకపోతే అది లాభమే లేదు, ఆ రోడే లాభం లేదు కట్టించకపోతే. నాకే అనిపించింది, నేను నేను చూడలేదు ప్రామిస్, అది నేను ఇంతకుముందు చూడలేదు, ఇప్పుడే చూసాను నేను. అది ఈ రోడ్ వేసినా కానీ రోడ్ వేసినా కానీ మధ్యలో ఒర్రే పాడైంది, రోడ్ వేసి లాభం ఏమున్నది నా మనసుకే అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ ఆ బ్రిడ్జ్ చేపిస్తా. నా చేయిలో ఏది ఉంటే అది భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, నేను చేయించే ప్రయత్నమే చేస్తా. నా చేయిలో లేని దానికి నన్ను శిక్ష వేయొద్దు దయచేసి. మీరు ఒకసారి శిక్ష వేసిర్రు, ఈసారి వేయకూరి దయచేసి శిక్ష. నేను ఈ గ్రామంలో పెన్షన్లు కూడా నాకు కొద్దిగా తక్కువనే కనిపిస్తున్నాయి, ఎన్ని ఉండాల్సినవి అన్ని లేవన్నంటే అనిపిస్తున్నది నాకు పెన్షన్లు. తప్పకుండా నేను కొత్త బీడీ పెన్షన్లు కానీ, వృద్ధుల పెన్షన్లు కానీ, ఈ యాభై భర్త చనిపోయిన పెన్షన్లు కానీ నేనే పర్సనల్గా టేక్ కేర్ చేసి నేనే చేయించే ప్రయత్నం చేస్తా, నేనే చూస్తా లింగాపూర్ విషయాన్ని.
జై ప్రశాంత్ అన్న,
అట్లనే ఇవేమో మనకు సంబంధించి జనరల్గా కూడా ఇప్పుడు రాష్ట్రం ఏది కూడా వదిలేయలేదు. ఇంకా ఏమైనా కావాలంటే వచ్చేసరికి ఇస్తా, ఇంకా మనకు అవసరం ఉన్నాయంటే వచ్చేసరికి ఆ సంఘ భవనాలు కూడా ఇస్తా. ఏ నిన్న నువ్వు రెండు వందల ఎనభై ఇండ్లు నాలుగు సంఘ భవనాలకు ఇచ్చిన, మహిళ మహిళా భవన్కి ఇచ్చిన, గ్రామ పంచాయత్ బిల్డింగ్కి ఇచ్చిన, వాటర్ ట్యాంక్కి ఇచ్చిన, నాలుగు డాంబర్ రోడ్లు వేయించిన, ఇంకేం రోడే. కేసీఆర్ గెలిచి నేను గెలిచి ప్రభుత్వం ఏర్పడితే ఏర్పడుతుంది అంటారా? ఏర్పడుతుంది అమ్మా ప్రభుత్వం మొత్తమా? కొత్తదాన్ని వాళ్ళు చేయలేపు జర ప్లీజ్. అమ్మ ఇప్పుడు నమ్మకం కుదిరింది నాకు. పోతే దురదృష్టవశాత్తు ఐదు లక్షల రూపాయలు ఆయన ఇంటికి రైతు బీమా పంపిస్తున్నాడు కేసీఆర్. అయితే కొందరు భూమి లేని వాళ్ళు కూడా అంటున్నారు, పాపం మా భూములు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు సార్ మంచిదే ఇయ్యూరి, కానీ భూమి లేని వాళ్ళు మా ఇంట్లో మా దురదృష్టవశాత్తు మా మా మొగాయన చనిపోతే మా పరిస్థితి ఏంది అన్న మాట మాట్లాడుతున్నారు. అది కూడా న్యాయమే అనిపించింది. ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో ఎట్లనైతే రైతు చనిపోతే రైతు బీమా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నామో, అట్లనే భూమి లేని కుటుంబంలో దురదృష్టవశాత్తు ఆ కుటుంబంలో పెద్ద చనిపోతే ఆయన భార్యా పిల్లల్ని ఆదుకునేందుకు వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా పంపిస్తాం. అందరు పేదల కోసం తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. అట్లనే రెండోది తీసుకుంటామో హార్ట్ ఆపరేషన్ కావచ్చు, ఇట్లా కొన్ని ఉన్నాయి, అవి లిమిట్ పెంచింది ఇప్పుడు కేసీఆర్. పదిహేను లక్షల రూపాయలు చేద్దామంటున్నాడు ఇప్పుడు నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ వచ్చి రాగానే. అంటే పదిహేను లక్షల రూపాయల దాకా ఆరోగ్యశ్రీ కార్డు కింద మనం హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటే ప్రభుత్వమే కడుతుంది. అక్కడ దాకా మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని నిర్ణయం తీసుకుంటున్నాం. ఇది రెండోది, ఇది కూడా పేదల కోసమే తీసుకుంది. ఇక మూడోది అయితే చూద్దాం, అది కూడా అయితలేదు. తొమ్మిది వచ్చి ఇప్పుడు కొన్ని ఇళ్ళల్లో ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఏం రాదంటారు వాళ్ళు. మాకు రైతు బంధు రాలే, పెన్షన్ రాలే మా ఇంటికి అని అంటారు. మా ఇంటికి ఏం లేదు, ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, ఉన్నోళ్ళకే ఒకటి రెండు ఇస్తున్నారు అని గొడవ పెడతారు. అటువంటి ఇళ్ళు కొన్ని ఉంటాయి ప్రతి ఊర్లో. సో ఏ ఇంటికైతే గవర్నమెంట్ నుంచి ఏ సాయం వస్తలేదో నెల నెల రైతు బంధు కానీ పెన్షన్ కానీ, ఆ ఇంట్లో ఉన్న మహిళకి ప్రతి నెల మూడు వేల రూపాయలు సౌభాగ్య లక్ష్మి వస్తుంది.
సిలిండర్ గ్యాస్ సిలిండర్ గ్యాస్ ఇప్పుడు పన్నెండు వందల రూపాయలు ఉన్నది, అంతేగా? ఎంత ఉన్నది? ఆయన నరేంద్ర మోడీ బీజేపీ ఆయన వచ్చినప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండే, పాపం పెంచినట్టు పెంచిండు, పన్నెండు వందలు చేసిండు. ఏ అది వాళ్ళ చేయిలో ఉంటుంది, మన చేయిలో ఉండదు. కేసీఆర్ చేయిలో లేదు సిలిండర్ గ్యాస్. డీజిల్ కేసీఆర్ చేయిలో ఉండదు, పెట్రోల్ కేసీఆర్ చేయిలో ఉండదు, వాళ్ళ చేయిలో ఉంటుంది. డీజిల్ పెరగగానే లారీ కిరాయిలు పెరుగుతాయి, లారీ కిరాయిలు పెరగగానే దాంట్లో వచ్చే సామాన్ల ధరలన్నీ పెరుగుతాయి. అట్లనే మనం మా వంటింట్లో ఉన్న పప్పు, ఉప్పు, బియ్యం అన్ని ధరలు డీజిల్ పెంచుతూనే పెరిగినాయి. కేసీఆర్ ఏమో కేసీఆర్ ఏమో వెయ్యి రెండు వేలు పెంచుకుంటా మన ఇంటికి పంపిస్తాడు, వీళ్ళేమో డీజిల్ ధరలు పెంచి, పెట్రోల్ ధరలు పెంచి, సిలిండర్ ధరలు పెంచి వీళ్ళు మన అన్ని గుల్ల చేస్తాను. మనం కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటాం కదా, కంట్రోల్ బియ్యం ఏం బియ్యం తెచ్చుకుంటాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటాం. దొడ్డు బియ్యం కొందరు తింటోళ్ళు తింటుర్రు, కొందరు మెల్లగా సాటుకు అమ్ముకుంటున్నారు కదా, సాటుకు అమ్ముకుంటున్నారు కదా. ఈ సాటుకు అమ్ముకునే విషయం కేసీఆర్ తెలిసింది. అమ్ముకొని మీరు ఏం చేస్తలేరు, అమ్ముకొని మళ్ళీ దాంట్లో కొన్ని పైసలు వేసి సన్నం బియ్యం తెచ్చుకుంటున్నారు. ఇక ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నా అంటే అదంతా ఎందుకు, ఇప్పటి నుంచి కంట్రోల్ బియ్యం ఇచ్చుడు, మళ్ళీ గెలంగానే కంట్రోల్ బియ్యం అంతా సన్న బియ్యమే సప్లై, ఇక దొడ్డు బియ్యం లేదు, ఇక మొత్తం సన్న బియ్యం సప్లై. అట్లనే ఐదైనా ఆరోది ఇప్పుడు నూట పద్ నూట పద్నాలుగు మందికి పెన్షన్లు వస్తున్నాయి లింగాపూర్లో, రెండు వేలు చొప్పున వస్తున్నాయి. ఇంకా బీడీలో ముప్పై నలభై మంది ఉన్నారు కొత్త బీడీలో, వాళ్ళు వస్తారు, నూట యాభై అవుతారు. ఇంకొక ఇరవై ఐదు ముప్పై మంది ఇప్పుడు తన గడబడి చేసేవాడు ముందడికి వచ్చి ఏ అని తన చుట్టూలోకి ఇరవై మంది ఉన్నారు. అంటే మొత్తం నూట డెబ్బై ఐదు మంది అవుతారు ఇప్పుడు లింగాపూర్లో. ఈ నూట డెబ్బై ఐదు మందికి ఇప్పుడు రెండు వేలు ఉన్నదాన్ని మనం గెలవంగానే, కేసీఆర్ గెలవంగానే మూడు వేల రూపాయలు చేస్తాం మొదటి సంవత్సరం. ఎక్కడ సపోర్ట్లు వస్తే కాంగ్రెస్ వాళ్ళు చచ్చిపోయారా? చచ్చిపోయారా? వాళ్ళు ఎక్క చెప్పి ఇటు తక్కువ చెప్తున్నాడు ఏందని చూస్తున్నారేమో. ఇక వాళ్ళు అట్లనే చెప్తారు, అది మోసేది కాదు, పెట్టేది కాదు, అది అది బొర్రవకల పడే కథ అది. వాళ్ళు ఏడ కూడా ఇస్తలేరు. ఇప్పుడు తమ్ముడు చెప్పిండు కదా, మనోడు మన ఆ నిఖిల్ చెప్పిండు కదా, కర్ణాటకలో ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ వాళ్ళు ఇచ్చేది. మన ఊర్లోకి రానియకూరు, లింగాపూర్ ఊర్లకు. అట్లనే ఆరోది రైతు బంధు. రైతు బంధు కూడా ఫస్ట్ ఎనిమిది వేలు ఇచ్చినాడు ఎకరం, తర్వాత పదివేలు ఎకరం చేసిండు. ఇప్పుడు మళ్ళా గెలవంగానే పన్నెండు వేల రూపాయలు ఎకరం అవుతుంది. ఫస్ట్ సంవత్సరం పన్నెండు వేలు, సెకండ్ సంవత్సరం పదమూడు వేలు, తర్వాత పద్నాలుగు, పదిహేను, పదహారు, ఐదో సంవత్సరం పదహారు వేల రూపాయలు అవుతుంది. అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకుంటా పోతాం, ఇస్తాం. వాళ్ళ దగ్గర ఒకటేసారి అగాదని చెప్పేసి బోర్రబొక్కల పడం. ఇది దయచేసి అర్థం చేసుకోవాలి. వీళ్ళు వేరే రాష్ట్రాలు ఉన్నారమ్మా. కాబట్టి మరొకసారి మీ అందరినీ చేతులెత్తి నమస్కారం చేసి అడుగుతా ఉన్నా, దయచేసి ఈసారి అన్న నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపేది, అన్ని పనులు చేసిపిచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి బస్సు కూడా వేపిస్తా, అది భూమి క్లియర్గా నా రోడ్డు కూడా వేపిస్తా, ఇవి రెండు కూడా చేపిస్తా. పెన్షన్లు, కార్డులు, బియ్యం కార్డులు, కొన్ని ఇంకో రెండో సంఘాలు ఉన్నాయన్నారు, సంఘాలు, ఇవన్నీ చేయగలిగినటువంటి పనులే. అది ఒకటే జర మీరే మీరు ఉన్నది, దాని ఏందో దాని మీద కూడా నేను మళ్ళా పంపిస్తా, మా రవిని పంపిస్తా, సురేందర్ని కణ సురేందర్ని పంపిస్తా, భీమగల్లో నాలుగు దగ్గర పంపించి చేసి అది కాగానే శాంక్షన్ చేస్తా అని చెప్పి మీ అందరికి మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే.
ప్రశాంత్ నాయకత్వం.